నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గోదావరి పుష్కరాల నిర్వహణకు పటిష్టమైన కార్యాచరణతో ముందుకు వెళదాం. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. గోదావరి పుష్కరాలు 2027 నిర్వహించేందుకు తగిన సమయం ఉన్నందున ఇప్పటి నుంచే చక్కటి ప్రణాళికలతో ప్రజాప్రతినిధుల సూచనలు, సలహాల మేరకు పటిష్టమైన కార్యాచరణతో ముందుకు వెళదామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయ సమావేశ మందిరంలో శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, ఎస్పీ డి నరసింహ కిషోర్, నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్లతో వివిధ అంశాలపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ గతంలో జరిగిన పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని 2027లో నిర్వహిస్తున్న గోదావరి పుష్కరాలకు పుణ్య స్నానాలు ఆచరించేందుకు వచ్చే యాత్రికులను, పర్యాటకులను దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకుని వాటి అమలుకు చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. ఇందుకోసం స్థానిక ప్రజాప్రతినిధుల సూచనలను, సలహాలను పరిగణలోకి తీసుకుని చర్యలు తీసుకుంటామన్నారు. శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గోదావరి పుష్కరాలు దృష్టిలో ఉంచుకొని రహదారుల అభివృద్ధి, డ్రైనేజీ వ్యవస్థ సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయటం ముఖ్యమన్నారు. ఎస్పీ డి నరసింహకిషోర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ సమస్య ఉందన్నారు.
చేశారు. అంటే స్టార్టింగ్లో నేను యాక్చువల్లీ 2 వీక్స్ అయింది జాయిన్ అయ్యడానికి. So I took some time. So main మనకి గోదావరి పుష్కరాలకి ఒకటి ఉంది, అంటే what is your vision, కలిసి ఏ విధంగా ముందుకు పోవాలి అది ఒకటి. తర్వాత సిటీ బ్యూటిఫికేషన్, ట్రాఫిక్ అంతా కూడా దీనిపైన ఒకటి ఈ ఒక చిన్న ఇన్ఫార్మల్ మీటింగ్ లాగా పెట్టడం జరిగింది.
అవును సార్.
సో అంటే లాస్ట్ టైం మీరు ఉన్నారు ఇక్కడ గోదావరి పుష్కరాలు జరిగినప్పుడు కూడా, అప్పుడు సో అప్పుడు కన్నా ఇప్పుడు ఏ విధంగా బాగా చేయాలి, ఇంకా ఏం ఇంప్రూవ్మెంట్ చేయాలి, అంటే ప్రస్తుతానికి టైం ఉంది మా దగ్గర కాబట్టి కొంచెం టేకప్ చేయొచ్చు.
మూడు పుష్కరాలు చూసాం సార్. మూడు పుష్కరాలు మాకు త్రీ.
So this is one aspect. Second మనకి ట్రాఫిక్ కూడా
నమ్మని పేరు పెడుతున్నారు కానీ రాజమండ్రిలో ఇంక్లూడింగ్ క్వారీ ఏరియాలో ఎస్సీ పేటలు కూడా అన్ని సీసీ రోడ్లు, డ్రైన్లు అన్నీ అయిపోయాయి ఇచ్చారు. అట్లా ఊర్లో కూడా ఇచ్చారు. కొన్ని రోడ్స్ పెండింగ్, ఉదాహరణకి వెంకటేశ్వర నగరు, మోడల్ కాలనీ ఇక్కడ సిటీలో 10th ward, అలాగా కొన్ని బిట్లు తప్పితే చాలా వరకు అయిపోయింది. మెయిన్ సమస్య drainage. Drainage especially in monsoon main సమస్య మాన్సూన్. ఈ బేసిక్ ఏమైందంటే ఈ పాటికి మీరు టోపోగ్రఫీ స్టడీ చేస్తుంటారు. ఎంటైర్ క్యాచ్మెంట్ ఏరియా అంతా కూడా ఇక్కడ ఈ బేసిన్కి వస్తుంది. ఆల్మోస్ట్ రాజమండ్రిది two basins sir. Danavaipeta down stream ఒక బేసిన్, ఈ సైడ్ బేసిన్ అంతా ఆవా ఛానల్కి వస్తుంది.
తెలుసు నాకు, తెలుసు.
పెండింగ్ ఉందన్నది వార్డ్ వైజ్ మనకు ఇప్పుడు చెప్పినట్లు కంపల్సరీ దగ్గర మేజర్ ఇష్యూ ఎక్కడి నుంచి డైవర్ట్ చేయాలి ఆ diversion
నుంచి డ్రైన్
Drain plan.
Drain plan diversion ఎలా చేయాలి?
కిరణ్ మన
PME.
PME Already presentation కూడా రెడీ చేశారు.
okay.
మేజర్ డ్రైన్ వర్క్ ఎలాగైతే రామకృష్ణ మఠం నుంచి ఐస్ ఫ్యాక్టరీ అమ్మంటే ఇప్పుడు ఆల్రెడీ కొద్దిగా ఒక ఎక్స్టెండ్ చేస్తున్నారు, మాదెం దగ్గర నుంచి అవుతుంది. ఈ లైన్ ఒకటి కొద్దిగా మిగిలి ఉంది. ఇవన్నీ చేసుకోగలిగితే మెయిన్ డ్రైనేజ్ అవ్వగొట్టగలిగితే.
ఇప్పుడు మనకి డ్రైనేజ్ చేశాక మనకి.
గతంలో ఒక డ్రైన్ ఇది
ఇనిషియేట్ చేసి, ఎందుకంటే ఒక మనిషి పడి చనిపోయాడు.
2.4 kilometres అయిపోయింది.
అది చేసి వచ్చారు. అక్కడ ఏమైందంటే సార్, ఒక డ్రైన్, పెద్ద డ్రైన్ తెచ్చి చిన్న డ్రైన్లో కల్వర్ట్ చిన్నదైపోయింది. ఎదురుగా మీరు చూస్తుంటారు ఆ మిఠాయి కొట్టు దగ్గర.
దగ్గర కూడా హుకుంపేట వెనకాల కూడా డ్రైన్ చాలా నేరో. దాని ఇంపాక్ట్ మళ్ళా ఈ వెళ్తారు. అది చెయ్య, అది కూడా టెండర్ కాల్ ఫర్ చేశారు.
అది ఆ డ్రైన్ మొన్న కొంత చేశారు సార్. ఆ గోదావరి వరద ఉన్నప్పుడు క్లోజ్ చేస్తే నేరుగా వెళ్ళి సివరేజ్ ప్లాంట్కి వెళ్ళేలాగా పెట్టారు సార్. ఇది మెయింటైన్ చేయాలి, తర్వాత మెయింటైన్ చేయించాను అనమాట. షట్టర్లు క్లోజ్ చేసుకుని తప్పదే కదా. మెయిన్ రోడ్ మీద మధ్యలో ఎన్ని
మీకు నిన్న వర్క్స్లో ఇచ్చాం కదా. మా సార్ చెప్పేది ఏంటంటే అమృత్లోని కోటగుమ్మం నుంచి డీలక్స్ సెంటర్ దాకా మెయిన్ రోడ్లో underground pipe line, drainage కాదు, పైప్ లైన్ శాంక్షన్ అయింది.
అండర్ గ్రౌండ్ శాంక్షన్ అయింది.
పైప్ లైన్స్ ఆర్డర్ పెట్టాడు. ఇదే సుధాకర్ ఇన్ఫ్రా. పేమెంట్ జరగకపోతే.